ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున దేవాది దేవుడి గురించిన కొన్ని సంగతులు మనం గుర్తు చేసుకుందాము. కీర్తనలు 90 అధ్యాయము 1వ వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు. తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మన నివాస స్థలం ఏంటంట? దేవాది దేవుడు. పర్వతములు పుట్టక మునుపు ఈ భూమిని ఈ లోకాన్ని నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే మా దేవుడు. ఈ సృష్టి పర్వతాలు ప్రతిదీ కూడా అండి, ప్రతి సౌర కుటుంబం కానివ్వండి, ప్రతిదీ మనం కంటికి కనిపిస్తున్న కనిపించని కంటికి ఎన్నో వస్తువులు ఉన్నప్పటికీ అవి నిర్మించక ముందే మన దేవుడు సృష్టికర్త అంట. అలాంటి దేవుడు మనకు నివాస స్థలముగా ఉన్నాడు. ఉంటున్న దేవుడు మన హృదయాలను పరిశీలిస్తున్నాడు. దేవునికి మన హృదయాలు ఎంత దూరంగా ఉన్నాయా దగ్గరగా ఉన్నాయా ఆలోచించాలి. మనం అంటున్నాం ఈరోజు, యుగయుగములు మా దేవుడు నీవే, మా నివాస స్థలము నీవే అని మనం అంటూనే ఉన్నాం. అయినా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోకం చేరడంట. ఆయన చెప్పిన ఆజ్ఞల ప్రకారం, ఆయన చెప్పిన మాటల ప్రకారం మనం నడిస్తే, జీవిస్తే మనకు నివాస స్థలముగా ఉంటున్నాడు, ఉంటాడంట. అప్పుడు మనం చెప్పాలి, యుగయుగములు మాకు మా తరతరములు కూడా దేవుడు నీవే. ఎందుకు అని అంటే మొదటివాడువు, కడపటి వాడువు, ఉన్నవాడు, అనువాడు అని పేర్లు దేవుడికే ఉన్నాయి.
అలాంటి దేవుణ్ణి మనం ఖచ్చితంగా నమ్మాలి, విశ్వసించాలి. ఎందుకంటే ఆయన తరతరములకు దేవుడు. ఆయన ఎన్నో తరాలు గతించిపోయాయి, వారు దేవాది దేవుడిని నమ్ముకున్నారు. రాబో తరము వారు ఉన్నారు, వారు ఆ దేవాది దేవుడిని నమ్ముకుంటారు. దేవుడే నిత్యము నిలుచువాడు. మానవుడు కొద్దిపాటి జీవితము కలవాడు. దేవుడు ఎంత గొప్పవాడో, మనిషి ఎంత బలహీనుడో మనం ఆలోచించాలి. మనకు బలం, శక్తి అనేది రావాలి అంటే దేవాది దేవుడిని ఆశ్రయించాలి, నమ్మాలి. అలాంటి దేవుడి దగ్గర రావాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను ప్రియులారా. వందనాలు.